onion or something else one should have sense of comparing you suppose your children should have told that to you what you should have done i am asking that question ఈ క్వశ్చన్ లో అసలు తప్పేమనుందా యాక్చువల్ గా ఆవిడ చాలా సాఫ్ట్ గా సింపుల్ ఆన్సర్ ఇచ్చేసేయచ్చు ఈ యోగాంధ్ర ఈవెంట్ మీద మూడు వందల కోట్లు ఖర్చు పెట్టడం వల్ల మన స్టేట్ కి ఎలాంటి బెనిఫిట్ వస్తుంది ఇన్ టర్మ్స్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ అవ్వచ్చు లేదా ఈ పబ్లిక్ హెల్త్ ఇంప్రూవ్ అవడం వల్ల మెడికల్ ఎక్స్పెన్సెస్ తగ్గడం వల్ల అవ్వచ్చు ఒక నెంబర్ రూపంలో లేదా ఓవరాల్ బెనిఫిట్ పాయింట్ ఆఫ్ వ్యూ లో ఆవిడికి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఋషికొండ ప్రాపర్టీ కన్నా ఇది ఏ రకంగా బెటర్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్తే సరిపోయేది కానీ దానికి ఆవిడ మీద ఎలా ఫైర్ అయ్యారో చూడండి